మాతృ సంహిత. రచన :శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం అరవై తొమ్మిది. అమ్మ సాధన. ఈనాడు అమ్మ జన్మదిన మహోత్సవం. అందుకే ఇక్కడ ఇంత జనసమూహము, ఇంత ఆనంద సంరంభము. నిజమే, మనందరకు నేడు మహాపర్వదినమే. కానీ ఇంత కోలాహలంలో ఒక్క క్షణం నిలుచుని ఆలోచిస్తే ఇది అమ్మకు యాభైవ జన్మదినమని స్ఫురణకొస్తుంది. యాభై సంవత్సరాలు అపార కాలసింధువులో ఒక బిందు ప్రాయమైనా కాకపోవచ్చు. కానీ పరిమితమైన మానవ జీవితంలో అది సుదీర్ఘమైన గణనీయమైన కాలమే కాగలదు. ఈ యాభై సంవత్సరాలుగా అమ్మ అవని తలానికి అడుగిడినప్పటి నుంచి లిప్తకాలం విశ్రాంతి లేకుండా, నిద్రాహారాలు లేకుండా అహోరాత్రులు మనకోసం తపిస్తూనే ఉన్నది. ఒకరు నీ పూజ ఏమిటమ్మా అంటే మీరు కావాలనుకోవటమేనన్నది అమ్మ. ఒకరు నీ ప్రార్థన ఏమిటమ్మా అంటే మీరంతా నేనే అనుకోవటమే అన్నది. ఒకరు మీ ధ్యేయమూర్తులు ఎవరమ్మా అంటే మీరే నా ధ్యేయమూర్తులన్నది. ఒకరు నీవు సాక్షాత్తు రాజరాజేశ్వరివమ్మా అంటే మీరు కానిది నేనేది కాదు నాయనా అన్నది. ఒకరు మేము అజ్ఞానంలో పడి కొట్టుకుంటున్నాము అంటే కాదు నాన్న, నా దృష్టిలో మీరు పరిపూర్ణమైన జ్ఞానస్వరూపులు అన్నది. మరొక సందర్భంలో మీరు కూడా భగవంతుడే అన్నది. ఇంకొక సందర్భంలో మీరంతా నా అవయవాలనుకుంటున్నాను. చెయ్యి నొప్పి కాలికి తెలియదు, కాలి నొప్పి కంటికి తెలియదు, కానీ అన్నిటి నొప్పి నాకు తెలుస్తుంది అన్నది. నేను దేనికోసమూ ఏదీ చేసింది లేదు. ఆరాధన కూడా ప్రత్యేకించి దైవం ఒక దాంట్లో ఉన్నదని ఆరాధించలేదు. మీ అందరినీ ఆరాధించటము మీరందరూ దైవం అనుకోవటమే అన్నది. నేను అమ్మను, మీరు బిడ్డలు అని పలుమార్లు పదే పదే ప్రకటించింది. ఒకరు నీ సాధన ఏమిటమ్మా అంటే బిడ్డల్ని కనటమే అన్నది. ఎక్కడ ఎవరిని చూచినా తన బిడ్డయే అనిపిస్తుందట. తానే మనల్ని అందరినీ కని మన తల్లులకు పెంపుడుకిచ్చిందట. అందుకే ఒకసారి అమ్మన్నది, మీరందరూ లేకుండా నేను వెళ్తుంటే నా ఒళ్ళో నుండి పిల్లలను లాగి అవతల పారేసి నన్ను తీసుకువెళ్తున్నట్లుంది అని. అమ్మ ఎన్నో రీతుల్లో మనకు అమ్మకు గల అభేద స్థితిని, ఎన్నో తీరుల్లో మనకు అమ్మకు గల మాతా శిశు బాంధవ్యాన్ని ప్రస్ఫుటం చేసింది. అమ్మ మానవాకృతిని స్వీకరించటానికి హేతువు కూడా మనకోసమే. ఈ పరమసత్యాన్ని అమ్మ మనకు అనేక సమయాల్లో అవగతం చేసింది. ఒకసారి ఈ అవతారం చుట్టూ మీరు, మీకోసం ఈ అవతారం అని ఉద్ఘాటించింది. ఒక సందర్భంలో ఒక వృద్ధురాలు నిష్ఠూరంగా ఈ బొమ్మను అని తనను ఉద్దేశించి నీ ఇష్టం వచ్చినట్లు ఆడిస్తున్నావు అని అంటే అమ్మ నవ్వి, ఆ బొమ్మలను ఆడించటానికి అని తనను చూపుకుంటూ, ఈ బొమ్మ ఎన్ని ఆటలు ఆడాలో ఆలోచిస్తున్నావా అని అడిగింది. మరొకసారి సోదరులు రామరాజు కృష్ణమూర్తి, బీరువాలు నీకు ఉపయోగపడవుగా, పుస్తకాల కోసమైతే నేనివ్వను అన్నాడు. అమ్మ వెంటనే అన్నది, అట్లాగైతే ఏదీ నా కోసం కాదు, నేను చీర కట్టుకోవటం స్నానం చేయటం కూడా మీకోసమే అని. ఒక అందమైన సాయంకాలం అమ్మ సతులకై కొన్నాళ్ళు సుతులకై కొన్నాళ్ళు అన్న త్యాగరాజ కీర్తన వింటూ, నేనిప్పుడు అదే స్థితిలో ఉన్నాను, ఈ సంతానం కొరకేగా నాకిదంతా అనుకున్నది. ఇంకొక సందర్భంలో, మీరు అనేకం ఆలోచిస్తుంటారు, కానీ నాకొకటే ఆలోచన, మీ గురించే అన్నదమ్మ. అమ్మ అనారోగ్య విషయము, అమ్మకు గల జబ్బుల ప్రస్తావన వచ్చినప్పుడు మీరు లేనప్పుడు ఇవి ఉండవు అని అసందిగ్ధంగా ప్రకటించింది. అయినా అమ్మకు మనపై గల మమకారము, కరుణ, సానుభూతి ఎనలేనివి, ఎల్లలు లేనివి, ఎక్కడా మనం మరోచోట అనుభవించలేనివి. ఒకసారి ఒక సోదరి చేతికి దెబ్బ తగిలి ఆ బాధతోనే అమ్మకు కాళ్ళు రాస్తున్నది. అప్పుడు అమ్మ కుంపటి నీళ్లు తెప్పించి, నువ్వు నాకు కాళ్ళు పిసుకు, నేను నీకు కాపు కాస్తాను అన్నది. ఎందరికో ఎన్ని విధాలుగానో అమ్మ వాత్సల్యంతో పరిచర్యలు చేసింది. మనం అమ్మ జీవిత చరిత్రను పరిశీలించినా, ఒక్కరోజు అమ్మ పదసన్నిధిన ఉండగలిగినా అమ్మలో పొంగిపొరలే అనురాగ స్రవంతులు మనలను ఆశ్చర్య ఆనందాలతో ముంచెత్తుతాయి. నిత్యము అమ్మ దర్శనార్థం అసంఖ్యాకులు అరుదెంచుతారు. ఇందులో అధిక భాగం ఏదో విధంగా బాధా సర్పదష్టులు, విధివంచితులే. ఎందరో నష్టజాతకులు, భ్రష్ట జీవిత పథగాములు, దురదృష్ట దేవతా వరపుత్రులు, ఎందరో జీవితంలో పరాజితులు, పరాభూతులైన వారే. అనేకులు కరాళకాల కబంధ పరిరమంలో నలిగిపోయిన వారే. అందరూ అమ్మకు తమ తమ దీనగాథలు, హీన చరిత్రలు, దయనీయ పరిస్థితులు, దుర్భర దుస్సహ వ్యధలు విన్నవించుకుంటారు. తమ గుండెలనే కరిగించి రక్తాన్నే కన్నీటి ఏరులుగా ప్రవహింపజేసి అమ్మ హృదయ కేదారాన్ని తడిపేస్తారు. భార్య భర్తకు చెప్పుకోలేనివి, భర్త భార్య దగ్గర ఒప్పుకోలేనివి, తల్లిదండ్రులకు పిల్లలు చెప్పుకోలేనివి, పిల్లలు తల్లిదండ్రులకు చెప్పుకోలేనివి కూడా అమ్మకు విన్నవించుకుంటారు. వాళ్ళు అనుమానంగా బాధగా వచ్చినప్పుడు వాళ్ళ బాధ పోగొట్టాలి, సందేహం తీర్చాలి. కానీ ఇంకొకటి చెప్పరాదు అని అమ్మ కొందరికి వాచ్యంగాను కొందరికి క్రియారూపంగాను సమాధానమిస్తుంది.
పతితులకు పాపులకు ప్రేమతో ఆదరంతో తన ఒడిలో స్థానమిచ్చి, శిక్ష అంటే మనిషిని సంహరించటం కాదుగా, గుణాన్ని మార్చటమే అంటూ ఎవరే దారిన పోతే వారిని ఆ దారిన పోనిచ్చి మెల్లగా ఇటు త్రిప్పుకు రావాలి అని లాలనతో వారిని సన్మార్గులుగా మార్చుకుంటుంది. నీకేమీ పర్వాలేదు, నేనున్నాను, నీకు చేసేవాళ్ళు లేరు అనుకోకు, నేను చేస్తాను, నాలోనే కలుపుకుంటాను, ముందు నీకెవరూ లేరన్న దిగులు పోగొట్టుకో, నీకు నేను చేస్తాను అన్నానుగా అని ఒకరికే కాదు ఎందరికో అభయప్రదానం చేసింది అమ్మ. మనకు అన్నం పెట్టి మనకు గుడ్డలు పెట్టి అమ్మ ఆనందిస్తూ, నీవు నాకు పెట్టుకుంటే నీకెంత తృప్తో ఎవరికన్నా పెట్టుకుంటే నాకంత తృప్తి అని, నేను కట్టుకునే కంటే ఎవరైనా కట్టుకుంటేనే నాకు సంతోషం అని అమ్మ అనేక పర్యాయాలు పలికింది. అమ్మ అనేక రకాలుగా బాధ అనుభవిస్తూను, మీకు చెప్పుకుంటే తీరుతుందని మీరు నాతో చెప్పుకుంటారు, నేను చెప్పుకుంటే మీరు బాధపడతారని నేనే పడతాను అని అమ్మ తన బాధను మనకు తెలియనివ్వదు. ఇంతగా ఇష్టపడి మనను కని కష్టపడి మనల్ని పెంచుతున్నప్పటికీ ఇంకా పిల్లల కోసం ఆశ చాలక అసంతృప్తి అని బాధపడుతుంది. గుణభేదమే నాకుంటే ఏ ఒక్కరూ నా దగ్గరకు రాగలిగేవారు కారు. నేను దగ్గరకు తీయటం తప్ప వాళ్ళు దగ్గరకు రావటం కాదు. నేను మీ గుణగణాలు చూసి ప్రేమించటం లేదు, నా కోసం నేను ప్రేమిస్తున్నాను. నాకు ప్రేమించడం మీకు ప్రేమించబడటం సహజం అని తన ప్రేమతత్వాన్ని ప్రకటిస్తూ, తనను కన్నవాళ్ల మీద కంటే తాను కన్నవాళ్ల మీద ప్రేమ ఎక్కువ అని వివరించింది ప్రేమావతారమూర్తి అమ్మ. ధర్మం కోసం తల్లి కాదు, తల్లి ధర్మం నిర్వర్తించడానికే వచ్చాను అని చెబుతూ అందరినీ శుచి శుభ్రం చేయటమే తన ఆగమనానికి పరమ ప్రయోజనంగా వ్యక్తం చేసింది అమ్మ. అందుకని సోదరులు సుదర్శనం గారు అమ్మ మతాన్ని ఉద్ధరించటానికి కాదు, మానవుణ్ణి ఉద్ధరించటానికి అవతరించింది అని వెల్లడించారు. అమ్మ మనను అనుక్షణం ప్రేమిస్తున్నది, ఆదరిస్తున్నది, శుచి చేస్తున్నది, ఉద్ధరిస్తున్నది. మరి అమ్మకు మనమేం చేస్తున్నాము? అన్నీ ఇచ్చేది అమ్మ అయితే అమ్మకు మనమేమి ఇవ్వగలం అనుకుంటే సరిపోతుందా? అది మనకు ఎల్లవేళలా మనస్ఫూర్తిగా ఉంటే సరిపోతుంది. లేనప్పుడు లేనివారు అమ్మకు ప్రేమతోనో భక్తితోనో నివేదించుకొనవలసినదే, సమర్పించుకొనవలసినదే. ఇంతవరకు ఎట్లా గడిచినా ఈ సంవత్సరం అమ్మకు స్వర్ణోత్సవ సంవత్సరం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన యథాశక్తి మనం చేయాలి. ఏం చేయాలి, ఎట్లా చేయాలి అన్నది మనమందరం కలిసి ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని నిర్ణయించుకోవాలి. నిర్ణయించుకొని నిర్వర్తించాలి. March nineteen seventy two.
వ్యాసం డెబ్భై. నేనందరినీ ప్రేమిస్తాను. పుట్టిన ప్రతి ప్రాణి జీవితానికి సార్థకత సంప్రాప్తం కాకపోవచ్చును. వారి ప్రతిచర్యకు ప్రయోజనం పరమావధి కాకపోవచ్చును. వారి ప్రతి మాట పరమార్థగర్భితం కాకపోవచ్చును. కానీ కొందరు జీవులుంటారు. వారు వేసే ప్రతి పదము మహోత్తమ లక్ష్యోన్ముఖమై నడుస్తుంది. వారి పెదవి దాటిన ప్రతి పదము మహోదాత్త అర్ధస్ఫోరకమై అలరారుతుంది. వారి జీవితం మానవాళికే ఆదర్శవంతమై మహోన్నత సూత్రాలకు సిద్ధాంతాలకు సజీవోదాహరణమై మహోజ్వలమై వెలుగొందుతుంది. వారిని కొందరు కారణజన్ములని, అవతార పురుషులని అంటారు. వారినే కొందరు పరిపూర్ణ మానవులని, పురుషోత్తములని అంటారు. నేడు అమ్మలో దైవత్వం అనుభూతమైన కొందరు అమ్మను అవతారమూర్తి అన్న పరమ విశ్వాసంతో పూజిస్తున్నారు, ఉపాసిస్తున్నారు. అమ్మలో పరాకాష్ఠనందుకున్న మానవతను అవలోకించి అవగాహన చేసుకున్న మరికొందరు అనురాగమూర్తిగానే సంభావన చేసి అమ్మను ప్రేమిస్తున్నారు, గౌరవిస్తున్నారు. అమ్మ మాత్రం వీరు వారు అన్న భేదభావరహితంగా ప్రేమిస్తున్నది. మనం మన దృష్టిని ఇంకొంచెం నిశితం చేసుకునో ఇంకొంచెం విశాలం చేసుకునో చూస్తే అమ్మ తనను పూజించేవారిని ప్రేమించేవారినే కాక తనను ద్వేషించేవారిని నిందించేవారిని సైతము ఒకే స్థాయిలో ప్రేమిస్తున్నది. ఈ ప్రేమ అమ్మ బాల్యం నుండి అమ్మలో సహజంగానే ఉన్నట్లు అమ్మ జీవితాన్ని పరిశీలించినా, ఆ అమ్మ జీవిత చరిత్రను పఠించినా మనకు అవగతమవుతుంది. తన తొమ్మిదవ సంవత్సరంలో ప్రఖ్యాత పండితులు పరమ సాధువులు అయిన వాసుదాస స్వామివారిని అమ్మ కలుసుకున్నప్పుడు చిన్నతనంలోనే తల్లిని కోల్పోయిన అమ్మను చూచి జాలిపడి, అందరూ నిన్ను ప్రేమించేటట్లు దీవించేదా అని వారు అడిగితే, అట్లా కాదు, ఎవరు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను అందరినీ ప్రేమించేటట్లు దీవించండి అని వారిని అమ్మ అడిగిన నాడు స్వామివారినే కాక నేడు అవ్యాజము, అనుపమానము, అపారము అయిన ప్రేమతో జగత్తునే విభ్రాంతి చకితం చేస్తున్నది. దానికి మనం కరుణ అని పేరు పెట్టుకొనవచ్చును, సానుభూతి అని నామకరణం చేసుకోవచ్చును, దానిని మనం ప్రేమ అని పిలువవచ్చును, వాత్సల్యం అని భావించవచ్చును. పేరు ఏమైనా మనపై అమ్మకు గల మధురభావం మాత్రం అనిర్వచనీయమైనది, అపూర్వమైనది. పూర్వం ఏ చరిత్రలోనూ ఏ పురాణంలోనూ కని విని ఎరగనిది. అమ్మకు ఎక్కడ ఎప్పుడు ఎవరిని చూచినా తన బిడ్డయే అనిపిస్తుందట. ఎవరిలోనూ ఏ తప్పు కనిపించదట. ఒకవేళ ఎవరైనా ఏ సాంఘిక నియమాన్ని ఉల్లంఘించో ఏ ధర్మసూత్రాన్ని అతిక్రమించో ప్రవర్తించినా అమ్మ ఆ దోషం ఆ వ్యక్తికి ఆపాదించదు.
ఏ వ్యక్తి ఏ ప్రవర్తనకైనా బాధ్యత దైవం ఇచ్చే ప్రేరణదేనని అమ్మ ప్రబల విశ్వాసము, ప్రబోధము. కనుక ఆ దోషం దైవానిదేనని, అందుకు ఏదైనా శిక్ష ఉంటే ఆ దైవమే అనుభవించాలని అమ్మ ఉద్ఘాటిస్తున్నది. కనుకనే మనం గణించే పాపపుణ్యాలు, మంచి చెడ్డలు అమ్మ దృష్టిలో లేవు. అమ్మకు దుర్మార్గులు, సన్మార్గులు అందరూ సమానమే. కాకపోతే దుర్మార్గులకు తాను ఆశ్రయం ఇవ్వాలి, వారిని ఆదరించాలి, ఆదుకోవాలి అని జాలిపడుతుంది. ఏ మనిషైనా ఏ తప్పునైనా తప్పించుకోలేకనే చేస్తాడని అమ్మ నమ్ముతుంది. ఏ సమయంలోనైనా, ఏ సందర్భంలోనైనా అమ్మకు మానవాళిపై గల కరుణకు, ప్రేమకు హద్దు చూడలేము. మానవుడు నిత్యము అన్వేషించే సుఖశాంతులు పొందటానికి అమ్మ నిరంతరం నిర్విరామంగా సందేశాన్ని, సూత్రాలను ప్రసారం చేస్తున్నది. మనిషిని నిర్నిద్రంగా అలమటింపచేసి అలయింపచేస్తున్న అసంఖ్యాక సమస్యలకు అమ్మ సులభ పరిష్కారాలను, సుగమ మార్గాలను ప్రబోధిస్తున్నది. అమ్మను దర్శించిన వారికి, స్మరించిన వారికి, ధ్యానించిన వారికి, ఉపాసించిన వారికి, పూజించిన వారికి అమ్మ అనేక అనుభవాలు ప్రసాదిస్తున్న విషయం ఎవరికి వారికే అనుభవైక వేద్యం. ఒకరి అనుభవాన్ని మరొకరు నిరాకరించడానికి, ఖండించడానికి వీల్లేదు. వారికి రాముడుగానో, శివుడుగానో, కృష్ణుడుగానో, యేసుక్రీస్తుగానో, మహమ్మద్గానో, సీతగానో ఏ దేవత రూపంలో అయినా అమ్మ దర్శనం ఇవ్వవచ్చును. వారికి అసాధ్యాలను సాధ్యాలుగాను, అఘటనలను ఘటనలుగాను చూపించవచ్చును, చేయవచ్చును. కానీ వాటన్నిటికంటే దేశ కాలాద్యతీతంగా అమ్మ ప్రవచిస్తున్న సత్యాలు, ప్రసారం చేస్తున్న సందేశము వినూత్నము, విశిష్టము అయినదే కాక విప్లవాత్మకమైనది, ప్రజాబాహుళ్యానికి అత్యంత ఉపయుక్తమైనది కూడా. చరిత్రలోనూ పురాణాల్లోనూ అనేకానేక మహత్తులు ప్రకటించిన వాళ్ళు, ప్రదర్శించిన వాళ్ళు, అవతార పురుషులని, కారణజన్ములని ప్రఖ్యాతి నందిన వాళ్ళు, ప్రసిద్ధులైన వాళ్ళు అనేకులున్నారు. కానీ అమ్మవలే అమృత హృదయులై, అనురాగమూర్తులై, వాత్సల్య సింధువులై జనసామాన్యాన్ని ఇంతగా జాగరితం ప్రభావితం చేసిన వాళ్ళు, సృష్టి రహస్యాన్ని ఈ విధంగా ప్రజాకోటికి ఏ అరమరికా లేకుండా తేటతెల్లంగా బహిర్గతం చేసిన వాళ్ళు, ఏ విచక్షణ పాటించకుండా ఎల్లరకు తన ఎనలేని ప్రేమను ఎల్లలు లేకుండా పంచిపెట్టిన వాళ్ళు అల్పము అరుదే కాదు, అపూర్వం కూడా. ఎటు చూచినా, ఎట్లా ఆలోచించినా అమ్మ చరిత్ర, అమ్మ జీవితము, అమ్మ హృదయము, అమ్మ మూర్తి అత్యద్భుతము, అమృతమయము, అనురాగభరితము, ఆదర్శవంతము, ఆరాధ్యము అయి ఉన్నాయి.
మరి అమ్మకు ఈ సంవత్సరం స్వర్ణోత్సవం జరుపుకోవాలని నిశ్చయించుకున్నాం. మన ప్రేమను ఎట్లా వ్యక్తం చేసుకోవాలి అన్న విషయంలో భిన్న భిన్న అభిప్రాయాలుండటం సహజం. కొందరు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రోజు అష్టోత్తర శతనామావళితో పూజ చేసుకునేవాళ్ళు సహస్రనామాలతో పూజ చేసుకునవచ్చును. రోజు ఒక కొబ్బరికాయ కొట్టేవాళ్ళు వంద కొబ్బరికాయలు పగలగొట్టవచ్చును. రోజు అమ్మ పాదాలపై ఒక పువ్వును సమర్పించేవాళ్ళు బుట్టెడు పూలను కుమ్మరించవచ్చు. రోజు ఒక పండును నివేదన చేసేవాళ్ళు గంపెడు పండ్లను ఆరగింపు చేయవచ్చును. రోజు ఒక్క అగరబత్తిని వెలిగించేవాళ్ళు కట్టవత్తులతో గదిని పరిమళభరితం చేయవచ్చును. కర్పూరం పలుకులు బదులుగా కర్పూరం ముద్దనే వెలిగించి హారతి ఇవ్వవచ్చును. ఏదో మొక్కుబడి చెల్లించుకుని చేతులు దులుపుకోవటం కాక ఈ సందర్భంలో మనపై బృహత్తరమైన బాధ్యత ఉన్నది. అమ్మ దర్శనార్థమై ఎంత ఎక్కువ మంది నిత్యము వస్తున్నారని మనం అనుకుంటున్నా అమ్మను గురించి తెలియని వాళ్ళు, అమ్మ ప్రశాంత మనోజ్ఞమూర్తిని తిలకించిన వాళ్ళు ఆ దర్శనంలోనే మౌనంలోనే ఎన్నో రోజులుగా పీడించే సమస్యలకు, ప్రశ్నలకు పరిష్కారాలను, సమాధానాలను పొంది మృగ్యమనుకున్న మనశ్శాంతిని అనుభవించని వాళ్ళు, అమ్మ సందేశాన్ని, ప్రబోధాన్ని ఆలకించని అభాగ్యులు ఎందరో ఉన్నారు. ఆ సోదరులకు అమ్మ మధుర మహిత సందేశాన్ని అందించాలి. అందుకు మనం ఒక ఉద్యమాన్నే నడపాలి. పట్టణ పట్టణంలోనూ గ్రామ గ్రామంలోనూ సభలు, సమావేశాలు జరపాలి. ఇంటింటికి, మనిషి మనిషికి మాతృ సందేశాన్ని మోసుకుపోవాలి. గుండె గుండెకు, నర నరానికి అమ్మ ఇచ్చే నవరక్తాన్ని ఎక్కించాలి. మూఢాచారాలను, ఛాందసు విశ్వాసాలను, అనవసర అపోహలను, భయభ్రాంతులను అమ్మ సందేశ పరశువుతో ఛేదించాలి. అమ్మ చల్లని ప్రేమ జగత్తునంతా పున్నమి వెన్నెల వలె పరుచుకోవాలి. ఆ వెన్నెల వెలుగులలో సర్వసృష్టి పరవశించిపోవాలి. అందుకు వ్యష్టిగాను సమిష్టిగాను చేయాల్సింది ఎంతైనా ఉన్నది. ఇందుకు హనుమంత జాంబవంతులు కావాలి, ఉడతలు బుడతలు కావాలి. వ్యక్తులు కృషి చేయాలి, అధ్యయన పరిషత్తులు పరిశ్రమించాలి. ఇది అందరికీ ఉమ్మడి పిలుపు. ఇది అమ్మపై మనకు గల ప్రేమను అభివ్యక్తం చేసుకునేందుకు మహదవకాశం. అమ్మ నవ్య సందేశం దశ దిశలకు ప్రసారం చేసే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ అమ్మకు ఉపకరణంగా పరిణమించాలి. సర్వ విభేదరహితంగా ప్రేమకు, త్యాగానికి, సహనానికి, సమానత్వానికి నిలయమే వెలసిల్లే జిల్లెళ్లమూడి పృథ్వీలోని ప్రతి అంశంలోనూ ప్రతిబింబించాలి అన్న ధ్యేయం మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు సమాంతరమైపోవాలి. కలో గంజో తనకున్నంతలో ఆదరణగా పెట్టే ఇల్లు ఏదైనా జిల్లెళ్లమూడే అన్నది అమ్మ. April nineteen seventy two. జై హో మాతా.